Hi friends, Pharmacy Council of ఇండియాను గుంటూరు నుంచి విజయవాడకు మార్చిన తర్వాత కొన్ని రూమర్స్ వచ్చాయి. అంటే ఒక వీడియో అనేటువంటిది బాగా వైరల్ అయిందనమాట. ఏంటి అని అంటే, ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా అనే ఆఫీస్కు దగ్గరగా ఒక ఓమినీ వ్యాన్ ఉంటుంది. ఆ వ్యాన్ వాళ్ళు మనం వచ్చేటప్పుడు పోయేటప్పుడు మీ సమస్య ఏంటి అని చెప్పేసి అని అడుగుతారు. ఇక్కడ మాకు ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి, మేము ఏది చెప్తే అది అక్కడ PCI ఆఫీసులో జరుగుతుంది, మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా సరే మేము చేసి పెడతాము విత్ లోయర్ కాస్ట్ అని చెప్పేసి అని అడుగుతూ ఉంటారు. ఒకవేళ పొరపాటున కనుక మనం సర్టిఫికేట్స్ కనుక మనం ఇచ్చినట్లయితే వాటిని ఆన్లైన్లో ఆ సైట్లో దాన్ని లాగిన్ విషయంలో ట్రబుల్ ఫేస్ చేసేలా చేసి, తర్వాత మరలా మనం ఆ ఓమిని వ్యాన్ దగ్గరికి వచ్చేలా చేసి తర్వాత వేల రూపాయలు డిమాండ్ చేస్తున్నారు అని చెప్పేసినని ఒక వీడియో, ఒక స్లైడ్ లాగా బాగా వైరల్ చేశారు. అయితే దీని మీద PCI స్పందించి, ఇటువంటి ఫేక్ న్యూస్ అసలు నమ్మకండి, నేరుగా మీరు PCIని సందర్శించండి, మీ సమస్యను చెప్పుకోండి, మేము సాల్వ్ చేస్తాము. రెండో విషయం వచ్చేటప్పటికే PCI website అనేటువంటిది ఒక వీక్ బాండ్తో ఉన్నది కాదు, అది చాలా బలిష్టమైనది, సెక్యూరిటీ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా ఫేక్ న్యూస్ కనుక ఎవరైనా సరే చేసినట్లయితే వారిపై మేము క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక సర్క్యులర్ను కూడా PCI జారీ చేసింది. సో PCI ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, రిజిస్ట్రేషన్ విషయంలో కానీ రెన్యువల్ విషయంలో కానీ ఎవరూ కూడా బయట బ్రోకర్లను నమ్మి మోసపోకండి. మీ సర్టిఫికేట్లను ఎవరికి పడితే వారికి ఇచ్చి వారి వలలో మీరు పడద్దు. PCI సర్టిఫికేట్కు సంబంధించినటువంటి ఏదైనా రెన్యువల్ are registration ఏ కార్యక్రమం అయినా సరే నేరుగా సందర్శించి మీ సమస్యలకు పరిష్కార మార్గాలను తెలుసుకోండి అని చెప్పేసి సర్క్యులర్ ఉద్దేశము. కాబట్టి ఎప్పుడైనా సరే బ్రోకర్ల ద్వారా వెళ్తే ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఎప్పుడు కూడా PCI విషయంలో మీరు అటువంటి ఇబ్బందులు పడకుండా నేరుగా రావాలి అని చెప్పేసి అని PCI తరపు నుంచి కూడా మనం కూడా కోరుకుంటున్నాం.